మరో 24 గంటలే మిగిలాయి. వృషభ రాశి వారికి ఒక స్త్రీ కారణంగా జీవితంలో పెను మార్పులు, కలలో కూడా ఊహించలేని అదృష్టం. వృషభ రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. వృషభ రాశి ఇది రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. వృషభ రాశిలోకి కృతికా నక్షత్రం 2, 3 మరియు 4 పాదాల వారు, రోహిణీ నక్షత్రం 1, 2, 3 మరియు 4 పాదాల వారు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాలలో జన్మించిన వారు ఈ వృషభ రాశికి చెందుతారు. వృషభ రాశికి సంబంధించి ఈ సమయంలో ఒక స్త్రీ కారణంగా మీ జీవితంలో పెను మార్పులు అయితే సంతరించబోతున్నాయి. అలానే ఇప్పుడు పట్టబోయే అదృష్టం ఏదైతే ఉందో దీని గురించి మీరు కలలో కూడా ఊహించి ఉండరు. అంతటి అనుకూలమైన ఫలితాలు అయితే వృషభ రాశి వారికి ఏర్పడబోతున్నాయి. అలానే వృషభ రాశి వారు మరో 24 గంటల్లో ఒక అతిపెద్ద శుభవార్త కూడా వినబోతున్నారు. ఈ శుభవార్త కారణంగా వృషభ రాశి వారు ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ సమయం నుండి కూడా వృషభ రాశి వారి జీవితంలో ఏవైతే చిన్న చిన్న ప్రమాదాలు ఉన్నాయో వాటన్నిటి నుండి కూడా బయటపడతారని చెప్పుకోవచ్చు. ఇక రంగాల వారీగా వృషభ రాశి వారి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే వృషభ రాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపార పరంగా కొంచెం ఒత్తిడి అనేది అధికంగా ఉంటుంది. ప్రత్యర్థుల నుండి పోటీ అనేది ఎక్కువగా ఉండటం వల్ల వ్యాపారానికి సంబంధించి మీరు నిరంతరం కూడా ఎంతో కొత్తగా ఆలోచిస్తూ కొత్త కొత్త ఉత్పత్తులు ప్రోత్సహించడానికి మీరు ఎంతగానో ఆసక్తి చూపిస్తూ ఉండాలి. అలానే వృషభ రాశికి సంబంధించి నూతన పెట్టుబడులకి కానీ నూతన వ్యాపార ప్రారంభాలకి కానీ ఈ సమయం అంతే అనుకూలంగా ఉందని చెప్పుకోవచ్చు. అయితే నూతనంగా ప్రారంభించే ఏ పనైనా కూడా ఒంటరిగా కన్నా పార్ట్నర్షిప్ అంటే జాయింట్గా వేరొక వారిని వేసుకొని వారితో మీరు వ్యాపారాలు చేసుకున్నట్లయితే ఖచ్చితంగా అనుకూల ఫలితాలు అయితే గోచరిస్తాయని చెప్పుకోవచ్చు. వ్యాపార వ్యవహారాల్లో మాత్రం వృషభ రాశి వారికి ఒత్తిడి ఉన్నప్పటికీ కూడా తీసుకునే నిర్ణయాలన్నీ చాలా తెలివిగా తీసుకోవడం వల్ల నష్టాలు ఏర్పడే అవకాశం చాలా తక్కువగా కనిపిస్తుంది. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే పారిశ్రామిక రంగంలో వ్యవహరిస్తూ ఉంటారో పరిశ్రమల పరంగా వృషభ రాశి వారికి చాలా అద్భుతంగా అయితే ఉండబోతుంది. పరిశ్రమలకు సంబంధించి ఈ సమయంలో శుభవార్తలు వింటారని చెప్పుకోవచ్చు. అంటే మీరు ఎంతో కాలంగా కొన్ని పరిశ్రమలతో పొత్తులు ఏర్పాటు చేసుకోవడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అయితే అవతలి పరిశ్రమ నుండి ఇంకా సమ్మతి రాకపోవడం వల్ల దాని కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ సమయంలో అటువంటి వార్తలన్నీ కూడా మీరు పొందుతారని చెప్పుకోవచ్చు. ఈ శుభవార్తల వల్ల ఎంతో ఆనందంగా అయితే ఉంటారు. ఇక పరిశ్రమలకు ఏవైతే చిన్న చిన్న యంత్ర సంబంధిత సమస్యలు కానీ లేదా కార్మిక సంబంధిత సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఒక్కొక్కటిగా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు.
వృషభ రాశికి సంబంధించి విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్య పరంగా వృషభ రాశి వారికి ఈ మాసంలో కొంచెం మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. విద్యార్థులకి ముఖ్యంగా కొన్ని సందర్భాల్లో భయం ఎక్కువగా మిమ్మల్ని బాధిస్తూ ఉంటుంది. ఉదాహరణకి ఇప్పటివరకు ఎవరైతే ఇంటి వద్దనే ఉండి విద్యను అభ్యసించిన వారు ఉంటారో అటువంటి వారు ఖచ్చితంగా ఈ సమయంలో ఇంటి నుండి బయటకు వెళ్ళి విద్యను అభ్యసించవలసిన పరిస్థితులు అయితే ఏర్పడతాయి. దీనివల్ల ఇంటి నుండి బయటకు వెళ్ళలేక మానసికంగా కొంచెం బెంగ పెట్టుకునే అవకాశం కనిపిస్తుంది. కానీ మీరు ధైర్యంగా ముందడుగు వేసి ఇంటి నుండి బయటకు వెళ్ళినట్లయితే ఎంతో అనుకూలమైన ఫలితాలు అయితే పొందుతారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చెరువుల వ్యాపారాలు కూడా బాగానే కలిసి వస్తాయి. చెరువుల విషయంలో ఆశించిన రీతిలో అభివృద్ధి అనేది ఉండటం వల్ల మీరు ఎంతో ఆనందంగా అయితే ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశికి సంబంధించిన వారు ఒక విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. వాహనాలు నడిపేటప్పుడు మీరు ఎంత జాగ్రత్తగా ఉన్నప్పటికీ అవతల వ్యక్తుల నుండి కూడా మీకు ప్రమాదం వచ్చే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి వాహనాల మీద బయటకు వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోవాలి. వీలైనంత వరకు కూడా దూర ప్రాంత ప్రయాణాలు ఈ మాసంలో కొంచెం వాయిదా వేసుకోవడం మంచిది. ఇక ఉద్యోగస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే ఉద్యోగ పరంగా మాత్రం వృషభ రాశి వారికి అనుకూలంగానే ఉండబోతుంది. ఉద్యోగస్తులకి దినదిన అభివృద్ధి కనిపిస్తుంది. ఉద్యోగ పరంగా మిమ్మల్ని వేధిస్తున్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యల నుండి బయటపడటం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. పై స్థాయి అధికారులు కానీ తోటి ఉద్యోగస్తులు ఎవరైతే మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటారో ట్రాన్స్ఫర్లు లేదా ఇతర కారణాల వల్ల వారు మీకు దూరంగా ఉండడం జరుగుతుంది. కాబట్టి మీరు ఎంతో ఆనందంగా ఉంటారు. ఎవరైతే నిరుద్యోగులు ఉద్యోగాల కొరకు ప్రయత్నిస్తూ ఉన్నారో వారు మరింత ఎక్కువగా కష్టపడవలసి ఉంటుంది. కొన్ని సందర్భాల్లో చిన్న చిన్న అవకాశాలను మీరు వదులుకోవడం జరుగుతుంది. అలా కాకుండా వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడం మంచిది. వృషభ రాశికి సంబంధించి కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ పరంగా వృషభ రాశి వారికి అనుకూలంగానే ఉండబోతుంది. కుటుంబ వ్యవహారాల్లో సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. కుటుంబ పరంగా ముఖ్యంగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నటువంటి అంతర్గత బహిర్గత శత్రువుల నుండి విముక్తి లభిస్తుందని చెప్పుకోవచ్చు. అలానే కుటుంబంలో సభ్యులందరూ కూడా మీ మాట వినడం జరుగుతుంది. అందరూ ఒక మాట మీద ఉండి కుటుంబం అంతా కూడా కలిసికట్టుగా ఉంటారు. అలానే సమయంలో ఎంతో కాలంగా పూర్తి చేయలేకపోతున్నటువంటి శుభకార్యాలు ఏవైతే ఉన్నాయో వాటిని తలపెట్టడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే రాజకీయస్తులు ఉన్నారో రాజకీయ పరంగా మాత్రం చాలా అనుకూలంగా అయితే ఉండబోతుంది. నూతనంగా ఎవరైనా రాజకీయ రంగ ప్రవేశాలు చేయాలనుకున్న వారికి సమయం బాగానే కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. అలానే రాజకీయ పరంగా కూడా ఏవైతే ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నాయో రాజకీయస్తులకి అటువంటి ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. మీరు తీసుకునేటువంటి నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో ప్రజల్లో మంచి గుర్తింపును సంపాదించుకోవడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారో. అనుచరుల బలం కూడా పెరుగుతుంది. ఈ రాశికి సంబంధించిన వారు ఫైనాన్స్, స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టేవారికి ఈ సమయం బాగానే కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు.
అలానే రియల్ ఎస్టేట్ రంగంలో కూడా దినదిన అభివృద్ధి కనిపిస్తుంది. ఇక ఈ రాశికి సంబంధించి ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఆరోగ్య విషయంలో మాత్రం కొంచెం మిశ్రమ ఫలితాలే గోచరిస్తున్నాయి. ఆరోగ్యపరంగా మిమ్మల్ని కొంచెం చిన్న చిన్న సమస్యలు అంటే కంటి సంబంధిత సమస్యలు కానీ చర్మానికి సంబంధించిన సమస్యలు కానీ మొదలవుతూ ఇబ్బందులు పెడుతూ ఉంటాయి. కాబట్టి మొదట్లోనే మీరు జాగ్రత్తలు తీసుకున్నట్లయితే ఎటువంటి ఇబ్బందులు తీవ్రమయ్యే అవకాశం కనిపించదు. కావున మొదట్లోనే జాగ్రత్తలు తీసుకోండి. ఇక ఈ రాశికి సంబంధించిన వారు ఈ సమయంలో పట్టుదలతో ప్రయత్నం చేసుకున్నట్లయితే ప్రతి పని కూడా అవుతుందని చెప్పుకోవచ్చు. చిన్న చిన్న ఆటంకాలు అయితే ఏర్పడతాయి, కానీ మీరు పట్టుదల విడవకుండా ప్రయత్నిస్తే నెంబర్ 1 ఫలితాలు అయితే పొందుతారని చెప్పుకోవచ్చు. సినీ పరిశ్రమల్లో కళారంగంలో వ్యవహరించేవారు స్థిరాస్తులు ఎక్కువగా కొనుగోలు చేస్తారు. అలానే మీరు ఎంతో కాలంగా చేయాలనుకున్నటువంటి డ్రీమ్ ప్రాజెక్టులు ఏవైతే ఉంటాయో వాటిని ఈ సమయంలో పూర్తి చేయడానికి పూనుకుంటారని చెప్పుకోవచ్చు. సినీ పరిశ్రమలో కళారంగంలో అభివృద్ధి అయితే కనిపిస్తుంది. ఈ రాశివారు ఈ మాసంలో చిన్ననాటి స్నేహితులు కలుస్తారు. అలానే విందు వినోదాల్లో ఎక్కువగా పాల్గొంటూ కొన్ని తీర్థయాత్రలు పూర్తి చేసే అవకాశం కనిపిస్తుంది. వీలైనంత వరకు కూడా అధిక సమయాన్ని దైవ ప్రాంగణంలో గడుపుతారు. ఓకే అండి, వృషభ రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.